వనపర్తి జిల్లాకు చెందిన జాగృతి కళాశాల ప్రిన్సిపల్ అంబటి వినోద్ కుమార్ డాక్టరేట్ పొందిన సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలోని కండక్టర్స్ కాలనీకి చెందిన శ్రీ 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 భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయం ఆలయం కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. సన్మానం చేసిన వారిలో దేవాలయ కమిటీ చైర్మన్, తెలంగాణ ఉద్యమ నేత, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, ఆర్టీసీ ఎంప్లాయీస్ మాజీ యూనియన్ నాయకులు బొబ్బిలి ప్రేమ్ కుమార్, ఆలయ కమిటీ ఉపాధ్యక్షులు కృష్ణారెడ్డి, ప్రధాన కార్యదర్శి మాధవరెడ్డి, కోశాధికారి బివిరావు, అధికార ప్రతినిధి రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు. చేసిన సేవా కార్యక్రమాలకు డాక్టరేట్ పొందడం ఆనందంగా ఉందని ఆలయ కమిటీ చైర్మన్ బొబ్బిలి ప్రేమ్ కుమార్, కమిటీ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. మీరు ఎల్లవేళలా సమాజానికి సేవలు అందించాలని కోరారు.